అపరిచితుల ఫోన్ కాల్స్ ఎత్తొద్దని పోలీసులు, ప్రభుత్వాలు ఎన్నిసార్లు చెబుతున్నా చాలామంది ఆ పని చేయటం లేదు. ఎవరు ఏ అవసరం కోసం చేశారో అన్న కారణంతో వచ్చిన ప్రతి ఫోన్ ఎత్తుతూ ఉంటారు. మరికొందరు థర్డ్ పార్టీ యాప్లు వేసుకుని చూసి వచ్చిన ఫోన్ జెన్యూనా కాదా అని తెలుసుకొని లిఫ్ట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి డైలమా నుంచి ప్రజలను బయటపడేసేందుకు హైదరాబాద్ పోలీసులు ఓ వినూత్న ప్రయత్నం చేశారు. అదేంటో ఫుల్ డీటెయిల్స్ చూద్దాం. అంతా అయ్యాక లబోదిబోమనటం కాదు, ముందే అప్రమత్తంగా వ్యవహరించండి అని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇందులో భాగంగా తరచూ cyber నేరాలకు పాల్పడే నంబర్లు విడుదల చేసి దీనిపై మీరు అవగాహన పెంచుకోవటంతో పాటు మీ చుట్టూ ఉండేవారిని కూడా అప్రమత్తంగా చేయాలి అని సూచించారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది పోలీసులు ఇచ్చే స్వీట్ వార్నింగ్. తరచూ ప్రజలకి ఫోన్లు చేసి డిజిటల్ అరెస్టుతో పాటు ఇతర cyber నేరాలకు పాల్పడే నెంబర్ సిరీస్ తయారు చేశారు పోలీసులు. ఆయా నెంబర్ల నుంచి జనాలకు ఫోన్లు చేస్తూ నేరాలకు పాల్పడుతున్నారని గ్రహించిన ఓ లిస్టు విడుదల చేశారు. అలాంటి నెంబర్ నుంచి ఫోన్ వస్తే మాత్రం లిఫ్ట్ చేయొద్దని హెచ్చరిస్తున్నారు. ఎత్తితే ఖాతాలో ఉన్న నగదుతో పాటు మీ జీవితం కూడా నాశనం అయిపోయే ప్రమాదం ఉందని వార్నింగ్ ఇస్తున్నారు. ఇంట్లో ఉండే మహిళలు, నిరక్షరాస్యులు, వృద్ధులు, చిన్నారులు, ఫీచర్ ఫోన్లు వాడేవాళ్లు మరింత జాగ్రత్తగా ఉండాలంటూ నెంబర్లు విడుదల చేశారు. ఐదు ఆరు మూడు రెండు రెండు ఐదు ఐదు మూడు ఏడు మూడు ఆరు, మూడు ఏడు ఒకటి రెండు ఏడు తొమ్మిది ఒకటి మూడు సున్నా తొమ్మిది ఒకటి, రెండు ఐదు ఐదు తొమ్మిది సున్నా ఒకటి ఒకటి మూడు సున్నా నాలుగు ఆరు సున్నా, తొమ్మిది నాలుగు ఏడు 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 నాలుగు ఐదు ఐదు తొమ్మిది ఒకటి మూడు, మూడు ఏడు సున్నా ఐదు రెండు ఐదు రెండు తొమ్మిది ఐదు తొమ్మిది. ఈ నెంబర్లతో వచ్చే కాల్స్ ఎత్తొద్దని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇంకా ప్లస్ మూడు ఏడు ఒకటి, ప్లస్ మూడు ఎనిమిది ఒకటి, ప్లస్ మూడు ఏడు ఐదు, ప్లస్ మూడు ఏడు సున్నా, ప్లస్ ఐదు ఆరు మూడు, ప్లస్ రెండు ఐదు ఐదు కోడ్ నెంబర్లతో ఫోన్ వస్తే వెంటనే కట్ చేయాలి అని సూచిస్తున్నారు. ఇలాంటి ఫోన్ నెంబర్ల నుంచే ఎక్కువ కాల్స్ చేస్తున్న cyber నేరగాళ్ల మోసాలకు పాల్పడుతున్నారని, బ్యాంకు ఖాతాలు ఖాళీ చేయటమే కాకుండా ఫోన్లో ఉన్న ఫోటోలు, ఇతర వీడియోలు తీసుకొని బ్లాక్మెయిల్ కూడా చేస్తున్నారు అని చెబుతున్నారు. దీంతోపాటు నార్మల్ కాల్స్ చేసి మీరు వాడుతున్న సిమ్ యాక్సెస్ తీసుకోవటానికి ప్రయత్నాలు చేస్తున్నారని కూడా పోలీసులు చెప్పారు. నార్మల్ కాల్స్ చేసి స్లాష్ నైంటీ స్లాష్ సున్నా తొమ్మిది నొక్కాలని చెప్తారని, అలాంటి పనులు పొరపాటున కూడా చేయొద్దని పోలీసులు హెచ్చరించారు. ఇలా చేస్తే మీ సిమ్ డూప్లికేట్ అవుతుందని, cyber నేరగాళ్లు మీ ఫోన్ నెంబర్తో మీకు, మీ స్నేహితులకు, ఇతరులకి ఫోన్ చేసి డబ్బులు వసూలు చేస్తారని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే ప్రమాదం కూడా ఉందని హెచ్చరిస్తున్నారు. దీనిపై అవగాహన పెంచుకోవాలి. మీరు అప్రమత్తంగా వ్యవహరించడంతో పాటు మీ చుట్టూ ఉండే వారిని కూడా ప్రమాదంలో పడకుండా అవేర్ చేయాలని సూచిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.